ఆకాశంలో సగం మనం, అవకాశాల్లో సగం మనం, కదలిరా ఓ మహిళ కదలిరా అంటూ శ్రామిక మహిళల గొంతుకై, హక్కుల దివిటి అయి గత 5 దశాబ్దాలుగా పోరాడుతోంది ప్రగతిశీల మహిళా సంఘం. ఎన్నో వీరోచిత పోరాటాలు, మరెందరో త్యాగమూర్తుల త్యాగం, అలుపెరుగని ఉద్యమ బావుట ప్రగతిశీల మహిళా సంఘం. 1974 జూన్ 22న ఉస్మానియా యూనివర్సిటీలో మతతత్వ, పురుషాధిపత్య లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా తిరగబడ్డ విద్యార్థినుల చైతన్య వేదిక. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ సంస్థ ఆవిర్భావం ఒక సంచలనం. ఆ తర్వాతి కాలంలో భిన్న సమూహాలలోని అణగారిన మహిళల హక్కుల కోసం నిరంతరంగా పోరాడుతున్న ఉద్యమ తేజం POW. సారా ఉద్యమం, మద్యపాన నిషేధ ఉద్యమం, ధరల పెంపు, చట్టసభల్లో మహిళల ప్రాతినిధ్యం, మహిళలపై అత్యాచారాలు, హత్యలు, దోపిడీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా నిరంతరం పోరాటం చేస్తున్న మహిళా సంస్థ. ఒక చిన్న సమూహంగా మొదలై ఒక ప్రభంజనంగా మారి 5 దశాబ్దాలుగా ప్రజల్లో చైతన్యం కల్పిస్తోంది. ప్రజా సంఘాలని ఒక తాటి మీదకి రావడానికి ప్రయత్నం చేస్తూ తమ అర్ధ శతాబ్దపు వార్షికోత్సవాన్ని 2024 జూన్ 22న నిర్వహించింది.